Praise lord. యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ద్వారా ఉపవాసము ఏడు విజయాలు అనే అంశాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి ప్రభు కృప చూపించారు. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన, కొత్త నిబంధనలో కూడా ప్రార్థన గురించినటువంటి అనేక సత్యాలు బలముగా రాయబడి ఉన్నాయి. ఈ ప్రార్థనలో ఉపవాస ప్రార్థన గురించి అయితే ఇంకా అధికమైనటువంటి ప్రభావాన్ని మనం పొందుకోవచ్చనే విషయాలు కూడా రాయబడి ఉన్నాయి. నూతన నిబంధన గ్రంథం లూకాసువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాటను తెలియపరుస్తూ ఉన్నారు. ఏమిటంటే మనం చూద్దాము, ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనం. కాబట్టి మీరు జరగబోవు వాటిని తప్పించుకొనుటకు మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పి ఉన్నాడు. ఈ రెండు మాటలు, ఒకటి ప్రార్థన, మెలకువ. ఎందుకంటే జరగబోవు వాటిని తప్పించుకోవాలంటే అవసరం. మరి ఇదే మాటను పట్టుకొని మనము చూస్తే రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో రాజు అయినటువంటి యెహోషాపాతు జీవితంలో ఎదురైన ఒక సంఘటనను మనం ఈ సమయంలో నెమరు వేసుకుందాం. ఇతడు మరి ఇరవై అధ్యాయం మొదటి వచనంలో మోయాబీయులు, అమ్మోనీయులు, మోయోనీయుల్లో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకు వచ్చిరి అని ము ముప్పేట దాడి ముగ్గురు గురించి రాయబడి ఉంది అక్కడ. ఒకటి ఎవరంటే మోయాబీయులు, రెండు అమ్మోనీయులు, మూడు మోయోనీయులు. అంటే ఈ మూడు గుంపులతో పాటు మరికొక వార్త కూడా వచ్చింది, సిరియన్లు తట్టు కూడా మన మీదకి దాడి చేయడానికి వస్తున్నారని చెప్పి కబురు వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో యెహోషాపాతు మానసికంగా కృంగిపోయాడు. యెహోషాపాతు జీవితాన్ని మనం పరిశీలిస్తే రాజైనా కానీ దైవభక్తి కలిగిన వాడుగా కనిపిస్తున్నాడు. రాజైనా దైవభక్తి కలిగిన వాడుగా కనిపిస్తున్నాడు. ఎందుకంటే కొంతమందికి భక్తి ఉండదు, రాజులకు అస్సలు భక్తి ఉండదు. కారణం ఏమిటంటే వారు ఒక స్థాయికి వెళ్ళిపోతారు, గొప్పవారుగా ఉంటారు. కాబట్టి అందరికీ పరిపాలన ద్వారా అందరినీ కూడా మరి ఆయన ఒక ప్రభువుగా ఏలుబడి అవుతాడు. కాబట్టి అతడు లొంగడానికి, వంగడానికి, తగ్గడానికి ఒప్పుకోరు. కానీ యెహోషాపాతు జీవితంలో భయము, భక్తి కలిగినటువంటి రాజు మనకు కనిపిస్తున్నాడు. అందుకని ఇతడు మరి అక్కడ ఏడు ఆ సిచ్యువేషన్, ఏడు సందర్భాలను మనము ఆ రాజు అయినటువంటి యెహోషాపాతులో మనం చూడగలం. ఒకటి ఏమిటంటే అక్కడ చూడండి, మనం చూస్తే మూడవ వచనం నుంచి, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరించవాలని చాటింపగా. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, యూదా అంతటా కూడా ఉపవాస దినం ఆచరించాలని చాటించాడంట. ఇక్కడ ఏడు సందర్భాలు ఏమిటంటే, ఒకటి ఆయన భయపడ్డాడు.
రెండు, విచారించుటకు ఆయన సిద్ధపడ్డాడు. మూడు, మనస్సు నిలుపుకున్నాడు. నాలుగు, ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకున్నాడు. ఐదు, దాన్ని ఆచరించుటకు సిద్ధ ఇష్టపడ్డాడు. ఆరు, తాను చేస్తున్న దీక్ష ఎందుకో అవసరమో ప్రజలకు తెలియపరిచేలాగా చాటింపు చేశాడు. అంతేకాదు, అక్కడ అందరూ కూడుకునేటట్లుగా అతడు తన ప్రేరణను, ఉత్తేజాన్ని తన ప్రజల ముందు పెట్టి ఉన్నాడు. గుర్తించారా? భయపడము ఎంత అవసరమో గుర్తించారా? విచారించుట ఎంత అవసరమో గుర్తించారా? మనస్సు నిలుపుకున్నట్టు ఎంత అవసరమో గుర్తించారా? ఉపవాసమును ప్రతిష్ఠించుకొని కడుపు మార్చుకొని ప్రభు సన్నిధిలో తనకు మీద జరుగుతున్నటువంటి దాడుని తప్పించుకోవడానికి ఇంతకు మించిన మరో మార్గం లేదని ఎరిగిన యెహోషాపాతు ఒక శ్రేష్టమైన కార్యానికి శ్రీకారం చుట్టాడని చెప్పాలి. ఉపవాసం ఒకటే చేసి తాను ఉపవాసం ఉండడం ప్రయోజనం లేదు, కానీ ఆచరించి చాటింపు చేసి అనేక మందిని ఆ దీక్షలోకి తీసుకురావడానికి సిద్ధపడ్డాడు. ఒక మాట నేను చెప్పనా? ఈరోజు సమస్య వచ్చినప్పుడు మనం ఏదో అప్పటికప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం కాదు. సమస్య మీదకు వచ్చినప్పుడు మనం బాధపడ భయపడడం కాదు, కానీ సమస్య రాకుండానే జరగబో వాటిని తప్పించుకోవాలంటే ఉపవాస ప్రార్థన ఎంతో అవసరమై ఉన్నది. ఇక్కడ నలుదిశల దాడికి సిద్ధపడినటువంటి సైన్యాన్ని ఎదుర్కొనే శక్తి యెహోషాపాతుకు కనపడలేదు. అందుకనే తనకున్న సామర్థ్యం మీద, తనకున్న బలం మీద, తనకున్నటువంటి స్థితిగతుల మీద ఆయన ఆధారపడలేదు, కానీ దేవుని మీద ఆధారపడడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆ ఆధారం కూడా ఎలాంటి ఆధారం అంటే ప్రభువుకి మనసారా లొంగిపోయి ఆయన యొక్క బలాన్ని తన వద్దకు తీసుకుని వచ్చి ఆ బలంతో, దేవుని బలంతో యుద్ధం చేయడానికి సిద్ధపడినట్లుగా మనం చూస్తున్నాం. ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను. ఉపవాసము అనేది భక్తుడికి దేవుడికి మధ్య ఒక సన్నిధి. భక్తుడు మనిషి, ఒక దేవుడు మనిషి, లేదంటే భక్తుడు దేవుడు కలుసుకునే ఒక చోటు, కలిసి మాట్లాడుకునే ఒక చోటు, కలిసి మాట్లాడుకుని బలము పొందే చోటే ఉపవాసం. కాబట్టి ఉపవాస ప్రార్థనలో నిర్లక్ష్యం చేయకండి. ఉపవాస ప్రార్థన ఎంతో మేలు. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ లాభములు, ఉపవాసము వల్ల వచ్చే లాభము అంటే ఏడు ప్రతిఫలాలు ఎలా ఉండబోతున్నాయో కూడా ముందుగానే ఈ ప్రార్థన ద్వారా యెహోషాపాతు తెలియపరు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇరవై అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తే అక్కడ ఏడు మేలులు ఉన్నాయని అతనికి తెలుసు. అక్కడ ఏమంటున్నాడు? కీడైనను, యుద్ధమైనను, తీర్పైనను, తెగులైనను, శ్రమైనను, కరువైనను, రక్షణైనను నీవు ఉపవాస ప్రార్థన ద్వారా మాకు ఇస్తావని నాకు తెలుసు అంటున్నాడు. చూసారా?
కీడైనను యుద్ధమైనను తీర్పైనను తెగులైనను కొరవైనను మా మీదకు వచ్చినప్పుడు మేము ఈ మందిరం ఎదుట నీ ఎదుట నిలబడి మా శ్రమలో నీకు మొర్ర పెట్టిన దినము పెట్టిన ఎడల నీవు ఆలకించి మమ్మల్ని రక్షించదు అని అనుకుని ఇచ్చట నీ నామ ఘనత కొరకు ఈ పరిశుద్ధ స్థలమును కట్టించి తిని అంటాడు. కాబట్టి ఎలాంటి ప్రతిఫలం నువ్వు ఇవ్వగలవో మాకు తెలుసు ప్రభు అని చెప్పి యెహోషాపాతు మరి తనకు తెలిసిన విషయాలు ఉపవాస ప్రార్థన ద్వారా జరగబోయే ప్రతిఫలాలు ముందుగానే తెలుసుకొని దేవుణ్ణి మొర్రపెట్టడం ప్రారంభించాడు. అందుకనే ఈ యుద్ధంలో దేవుడు ఏమన్నాడు తెలుసా? యెహోషాపాతు, ఈ యుద్ధము నీది కాదు నాది, నేనే నీ పక్షంగా యుద్ధం చేస్తానని చెప్పి యుద్ధము చేసి యెహోషాపాతు రాజ్యాన్ని సుస్థిరంగా క్షేమంగా ఉంచడానికి దేవుడు సహాయం చేశాడు. ఈరోజు నీ ఇంటిని, నీకున్న సామ్రాజ్యాన్ని, నీకున్న సమస్తాన్ని దేవుడు కాపాడాలంటే, అవి సురక్షితంగా ఉండాలంటే, నీకున్న కుటుంబము సురక్షితంగా ఉండాలంటే నీవును నీ ఇంటి వారును ఉపవాసానికి సిద్ధపడండి, ప్రార్థనకు సిద్ధపడండి, ప్రార్థన నిర్లక్ష్యం చేయకండి. అందుకనే ఆయన ప్రభువు ముందుగా చెప్పిన మాట కూడా అదే, రాబోయే వాటిని తప్పించుకున్నట్టుకు మీరు ప్రార్థన చేయండి, మెలకువగా ఉండండి అన్నాడు. ఏ రోజు ఎలాంటి ఉపద్రవం మనుషుల మీదకి వస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మనకున్న ఆయుధం ప్రార్థన. ఆ ప్రార్థనకి ఉపవాసాన్ని జోడించండి. అది ఇంకా బలమైనటువంటి శక్తిగా మారుతుంది, ప్రభావితంగా మారుతుంది. పరిశుద్ధాత్మని యొక్క శక్తి సంపూర్ణత నీకు చేకూరుస్తుంది. నీ జీవితంలో అనేక ఉపయోగాలు, అనేక మేలులు నువ్వు పొందడమే కాదు, రాబోయే కీడు నుంచి, రాబోయే భయానకమైన పరిస్థితుల నుంచి తప్పించుకొని నువ్వు భూమి మీద శక్తిమంతుడిగా నిన్ను నీ బిడ్డలను కాపాడుకోవడానికి ఈ ప్రార్థన ఎంతో అవసరమై ఉన్నది. సిద్ధపడండి. దేవుడు ఈ మాటను దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. చెప్పబడిన ఈ మాటలు మా అందరి జీవితాల్లో స్థిరపరిచి ఉపవాస ప్రార్థనకు మమ్మల్ని మమ్మల్గా పురుగొల్పి నడిపించి బలపరిచి శక్తివంతమైన నీ కృప మా మీద అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాం తండ్రి, amen. Praise Lord. Thank you. God bless you all.